క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు మనము యేసుక్రీస్తుల వారు సిలువలో పలికినటువంటి 7 మాటలలో మూడవ మాటని మనం ఈరోజు ధ్యానిద్దాం. గనుక మీరందరూ కూడాను శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి దేవుని మాటల్ని మీరు వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు సిలువలో పలికినటువంటి మూడవ మాట ఎక్కడ ఉంది అని మనం ఆలోచించగలిగినప్పుడు యోహాను సువార్త 19 అధ్యాయము 26, 27 వచనాలు మనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు తనకు జన్మనిచ్చినటువంటి తన తల్లితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో యేసుక్రీస్తుల వారు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రియులారా, తను ప్రేమించినటువంటి శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాడు. ఆ గడియ నుండి తను ప్రేమించినటువంటి శిష్యుడు ప్రియులారా ఆమెను తన ఇంట చేర్చుకునినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ తాను ప్రేమించినటువంటి శిష్యుడు ఎవరు అని ఆలోచించగలిగినప్పుడు యోహాను గారు అని మనం తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యోహాను గారిని తన తల్లిని యేసుక్రీస్తుల వారు ఎందుకు అప్పగించాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు కొన్ని మాటల్ని మనము ధ్యానిద్దాం. మొట్టమొదటిగా ప్రియులారా, యేసుక్రీస్తుల వారు అందరికంటే యోహాను గారిని ఎక్కువగా ప్రేమించడు గనుక, తన దృష్టికి నమ్మకమైన వాడు గనుక, యేసుక్రీస్తు చేత ప్రేమించబడిన వాడు గనుకనే తనకు జన్మనిచ్చినటువంటి తల్లైనటువంటి మరియను యోహాను గారిని అప్పగించాడు అని మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. రెండవదిగా ప్రియులారా, సిలువ వద్ద శిష్యులు ఉన్నప్పటికీ తనకు జన్మనిచ్చినటువంటి తల్లైనటువంటి మరియ వద్ద ఎవరు కూడా నిలబడి ఉండలేదు. కానీ యోహాను గారు మాత్రమే తల్లి దగ్గర నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే యోహాను గారు యేసుక్రీస్తు దృష్టికి ఎంతగా ప్రేమించబడ్డాడో, ఎంత నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడో, కుమారుడిని కోల్పోతున్నటువంటి తల్లి దగ్గర ఆదరించే వ్యక్తిగా, ధైర్యపరిచే వ్యక్తిగా ఇక్కడ యోహాను గారు కనబడుతూ ఉన్నాడు. మూడవదిగా ప్రియులారా, యోహాను గారు యేసు తల్లైనటువంటి మరియను ఆ గడియ నుండి తన ఇంట చేర్చుకునెను అనేటువంటి మాట కనబడుతుంది. దుఃఖములు, బాధలు, కుటుంబము దూరమైనటువంటి తల్లిని, ఆదరణ లేని తల్లిని తన ఇంటికి చేర్చుకునేటువంటి వ్యక్తిగా యోహాను గారు కనబడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారికి కుటుంబం ఉందా లేదా? కుటుంబం ఉంటే యేసుక్రీస్తుల వారు ఎందుకు తన తల్లిని యోహాను గారికి అప్పగించాలి? అప్పగించడానికి గల కారణం ఏంటి? ఏదైనా జరిగిందా తన కుటుంబములో అని ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి కొన్ని మాటల్ని మనము ధ్యానిద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 7 వచనం ప్రకారంగా మనం చూడగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు మొదటి కుమారుడుగా కనబడతాడు. ఎందుకంటే తన తొలిసురు కుమారుని కని అనే మాట వ్రాయబడింది అంటే యేసుక్రీస్తుల వారు మొదటి కుమారుడుగా కనబడుతూ ఉన్నాడు. ఇకపోతే ప్రియులారా, మత్తయి సువార్త 13 అధ్యాయము 55 నుండి 56 వచనాలు మనము ధ్యానించగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారికి కుటుంబం ఉంది. యేసుక్రీస్తుల వారి కుటుంబం ఉంది. యేసుక్రీస్తుల వారికి కుటుంబం ఉంది. యేసుక్రీస్తుల వారికి తమ్ముళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తుల వారికి చెల్లెళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ప్రియులారా, యేసుక్రీస్తుల వారు ఒక వడ్రంగి కుటుంబానికి పుట్టినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తుల వారు కనబడుతూ ఉన్నాడు. కుటుంబం ఉన్నప్పటికీ యేసుక్రీస్తుల వారిని కుటుంబం చేర్చుకొనలేదు, యేసుప్రభుల వారిని వెలివేసింది అని కూడా బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, యోహాను సువార్త 7 అధ్యాయము 3 వచనము అదేవిధంగా 5 వచనము మనము ధ్యానించగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు ఒకరోజు తన ఇంటికి వెళ్ళిన తర్వాత తన కుటుంబం అనగా తన సహోదరులు, తన కుటుంబం ఏమని చెప్పిందంటే, నీవు యూదయ సమరయ ప్రాంతానికి వెళ్ళి నీ శిష్యులు చూసినట్లు అద్భుతాలు సూచక క్రియలు చెయ్యుము, ఇక్కడ ఉండవద్దు అని యేసుక్రీస్తుల వారిని తన సొంత కుటుంబము వెలివేసినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అంతేకాకుండా ప్రియులారా, 5 వచనము మనము ధ్యానించగలిగినప్పుడు తన కుటుంబము ఎవరు కూడాను యేసుక్రీస్తుల వారిని విశ్వసించలేదు అని కూడాను వ్రాయబడి ఉన్నది. గనుక ఆయన బోధలకు గాని, ఆయన చేసిన అద్భుతాలకు గాని తన సొంత కుటుంబం కూడాను యేసుక్రీస్తుల వారిని విశ్వసించలేదు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులారా మనకు అర్థమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తుల వారు కల్వరి కొండలో సిలువవేయబడుతున్నప్పుడు తన కుటుంబము ఎవరు కూడాను రాలేదు.
తన కుటుంబం ఎవరు కూడాను రాలేదు. తన కుటుంబము నుండి కేవలం తనకు జన్మనిచ్చినటువంటి తల్లి మాత్రమే కనబడుతుంది. అంతేకాకుండా ప్రియులరా, ఆమె ఒంటరిగానే ఆ సిలువ వద్దకు కనబడుతుంది గనక అది ఎరిగినటువంటి లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు తన తల్లిని యోహాను గారిని అప్పగిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, తన మరణానికి ముందుగా చివరి క్షణములో తల్లి గురించి ఆలోచించినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తుల వారు కనబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, తల్లిని గాని తండ్రిని గాని సన్మానించాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రియులారా, తల్లిదండ్రులను దూషించకూడదు అని కూడాను పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి కనుక యేసుక్రీస్తుల వారు తన మరణానికి ముందుగా తల్లి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నేను చనిపోయిన తర్వాత నా తల్లి పరిస్థితి ఏంటి, నా తల్లిని ఎవరు చూస్తారు, నా తల్లి గురించి ఎవరు ఆలోచిస్తారు అని తల్లి గురించి యేసుక్రీస్తుల వారు ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియమైనటువంటి దేవుని వల్లారా, మీలో ఎంతమంది మీ తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటున్నారు? మీ తల్లిదండ్రుల గురించి ఎంతమంది ఆలోచిస్తూ ఉన్నారు? కానీ ఇక్కడ యేసుక్రీస్తుల వారు ఒంటరిగా ఉన్నటువంటి తన తల్లి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. కుటుంబానికి దూరమై తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కొరకు వచ్చినటువంటి తల్లి గురించి యేసుక్రీస్తుల వారు ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వల్ల బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు ఒక రెండు మాటల్ని మనం ధ్యానిద్దాము. సామెతల గ్రంథము 23 అధ్యాయము 22 వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము. తండ్రి ఉపదేశము అంగీకరించాలి అని ఇక్కడ వ్రాయబడింది. రెండవదిగా నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము అని కూడా వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని వల్ల చాలా మంది తల్లిదండ్రులకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులకు పట్టించుకోరు. చాలామంది తల్లిదండ్రులు తిన్నారా లేదా, పడుకున్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, నా తల్లి ఏ విధంగా ఉంది, నా తండ్రి ఏ విధంగా ఉన్నాడు అని చాలామంది ఆలోచించక చాలామంది వ్యర్థంగా బ్రతుకుతూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని వల్ల తల్లిదండ్రులకు ఎప్పుడు కూడాను మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఇక్కడ యేసుక్రీస్తుల వారు తన తల్లిని నిర్లక్ష్యము చేయలేదు. అందుకే అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యోహాను గారిని అప్పగించడం జరిగింది. యోహాను గారితో యేసుక్రీస్తుల వారు ఇదిగో నీ తల్లి అని అప్పగించడం జరిగింది. ఆ గడియ నుండి యోహాను గారు తన తల్లిని ఆ గడియ నుండి తన ఇంటికి చేర్చుకునేను అన్నటువంటి మాట వ్రాయబడి ఉన్నది.
గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే యేసుక్రీస్తుల వారు తన తల్లిని ప్రేమిస్తూ ఉన్నాడు. తన ఒంటరితనాన్ని గమనించినటువంటి యేసుక్రీస్తు వారు తల్లిని ఆదరిస్తూ యోహాను గారిని అప్పగిస్తూ ఉన్నాడు. తన తల్లిని నిర్లక్ష్యం చేసేవాడుగా యేసుక్రీస్తుల వారు కనబడటం లేదు, కానీ తన తల్లిని ఓదార్చి ఆదరించి యోహాను గారి చేతికి అప్పగిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రియులారా, తల్లిని గాని తండ్రిని గాని నిర్లక్ష్యం చేసినట్లయితే ధర్మశాస్త్రం ప్రకారముగా, బైబిల్ ప్రకారంగా ప్రియులారా, శాపగ్రస్తులు అని కూడాను బైబిల్ గ్రంథం అందు వ్రాయబడి ఉన్నది. ఆ మాట ఎక్కడుంటదంటే ప్రియులారా, ద్వితీయోపదేశ కాండము 27 అధ్యాయము 16 వచనములు ప్రియులారా ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. తన తల్లినైనను తండ్రినైనను నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ధర్మశాస్త్రం ప్రకారంగా చూసినట్లయితే, బైబిల్ ప్రకారంగా చూడగలిగినప్పుడు ప్రియులారా, తల్లిదండ్రులకు ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వారు శాపగ్రస్తులు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎవరైతే తల్లిదండ్రులకు చక్కగా సన్మానించి వారి మాటలకు లోబడుతూ వారిని ప్రేమించి ఆదరించి హక్కును ఎవరైతే చేర్చుకుంటారో అటువంటి వారు ఆశీర్వదించబడతారు, అటువంటి వారు దీవించబడతారు, అటువంటి వారు దీవించబడతారు. నిర్లక్ష్యం చేసేవారు కానీ ద్వేషించేవారు కానీ నిర్లక్ష్యం చేసేవారు శాపగ్రస్తులుగా మారుతారు అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, సిలువలో పలికినటువంటి 3వ మాట గురించి మనం ఆలోచించగలిగినప్పుడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తాను ప్రేమించినటువంటి యోహాను గారిని యేసుక్రీస్తుల వారు అప్పగిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రియులారా, తల్లితో యేసుప్రభు అంటున్నాడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లిని యోహాను గారిని అప్పగిస్తూ ఉన్నాడు. గనుక ప్రియమైనటువంటి దేవుని వల్లరా, తన మరణానికి ముందుగా తల్లి పట్ల ప్రేమ కలిగినటువంటి యేసుక్రీస్తు వారు, తల్లి పట్ల నిర్లక్ష్యం లేని యేసుక్రీస్తుల వారు యోహాను గారిని ఒక బాధ్యతగా అప్పగించినట్లుగా మనం చూస్తున్నాము. తల్లి ఒక ఒంటరితనాన్ని గమనించినటువంటి యేసుక్రీస్తుల వారు ప్రియులారా ఓదారుస్తూ ధైర్యపరుస్తూ తాను ప్రేమించినటువంటి యోహాను గారిని అప్పగించినట్లుగా మనం చూస్తాం.